అనూహ్యంగా అధికారం చేతిలోకి వచ్చింది అనే ఉత్సాహంతో ఉరకలేస్తున్నటువంటి టీడీపీ మీడియా ఆ ఉత్సాహాన్ని రకరకాలుగా ప్రదర్శిస్తూ ఉన్నారు. రోడ్ల మీద హింసా దాడుల దగ్గర నుంచి మొదలుపెట్టి చూస్తూ ఉన్నాం. మరోవైపు ఐఏఎస్ అధికారులతో కూడా వీళ్ళు మ్యూజికల్ చైర్ ఆటాడుతూ ఉన్నారు. కొందరు ఐఏఎస్ అధికారులను అయితే ఒక రకంగా ఫుట్బాల్ ఆడినట్లు ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి కేవలం 5 రోజుల వ్యవధిలోనే ఒక ఐఏఎస్ అధికారిని మూడు ఏమంటారు, ఒక ఐఏఎస్ అధికారి మీద 3 విధాలుగా నిర్ణయం తీసుకున్నారంటే మరి దానికి ఫుట్బాల్ అనాలా మరి ఇంకేమనాలో we just imagine. Gopalakrishna Dwivedi 2019లో రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారిగా ఉన్న ఈయన, అప్పుడు మీకు గుర్తూనే ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు ఆ ఎన్నికల ఆఫీస్ కమిషన్ ఆఫీస్కి వెళ్ళి చేయి చూపించి నీ అంతు చూస్తారు, ఈ సంగతి చూస్తా అని చెప్పి రకరకాలుగా 2019 అప్పుడు. తర్వాత తర్వాత జగన్మోహన్ గారు సీఎం అవ్వడం, గోపాలకృష్ణ ద్వివేది కూడా చాలా కీలక అధికారి అవ్వడం, గ్రామీణ పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి బాధ్యతలు, గనుల శాఖ దానికి అదనపు బాధ్యతలు, రకరకాలుగా బాధ్యతలు ఇచ్చుకుంటూ వచ్చారు. ఆయన 2019 ఎన్నికలప్పుడు ఏదో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రతి పని చేయలేదని చెప్పి ఆయన మీద కోపం తప్ప ఆయన మిగిలిన వివాదాస్పద పనులు ఏం చేశారో ఈ 5 సంవత్సరాల్లో ఏమీ పెద్ద నోటీస్ అవ్వలేదు. ఒకవేళ అక్కడ వార్డు సచివాలయాలకు ఆ ప్రభుత్వ భవనాలకు రంగులు వేసిన దాంట్లో ఈయన పాత్ర ఏమైనా ఉంటే ఉండొచ్చేమో, అదొక పిచ్చి నిర్ణయం లేండి. అంతకుమించి మరి ప్రతిపక్షాల మీద కక్ష సాధింపుగా ఏమైనా చేసేటటివి ఏవి ఏం మన నోటీస్కి అయితే ఏం రాలేదు మరి. కానీ మొన్న చంద్రబాబు నేతృత్వంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ మీడియాలో ముఖ్యులు, తెలుగుదేశం పార్టీలో కొందరు, ఇంకా ఐఏఎస్ అధికారులను ఎవరిని ఎక్కడ నియమించాలో కూడా వాళ్ళు చెప్పినట్టు నియమించాల్సిన పరిస్థితి ఉంది అన్నట్లుగా వాళ్ళ ప్రవర్తన ఉంటూ వస్తూ ఉంది. సో అదే జరుగుతూ ఉంది అనుకోండి. ఈ క్రమంలో సీనియర్ ఐఏఎస్ అధికారి అయినటువంటి గోపాలకృష్ణ ద్వివేదిని ఈ నెల 19న కార్మిక శాఖ ముఖ్య కార్యదర్శిగా బదిలీ చేశారు. ఆయన దగ్గర ఉన్నటువంటి మైనింగ్ అదనపు బాధ్యతలు ఆయన దగ్గరే ఉండే 19వ తేదీ. ఒక్కసారిగా టీడీపీ మీడియాకి ఎక్కడో కాలిందట. టీడీపీలో కొందరు ముఖ్యులు కూడా ఆయనకు అట్లట్లా బాధ్యతలు ఇస్తారు, ఆయన వివాదాస్పద అధికారి, జగన్ ప్రభుత్వంలో కీలకంగా ఉన్నారనేసరికి మళ్ళీ 2 రోజులు తిరగకముందు ఏం చేశారు, మైనింగ్ అదనపు అంటే మైనింగ్కి సంబంధించి అదనపు బాధ్యతలు ఆయనకి ఇచ్చారు. వాటిని తొలగించుకుంటూ జీవో ఇచ్చారు. కార్మిక శాఖ ముఖ్య కార్యదర్శిగా ఆయన్నే కొనసాగించుకుంటూ.
మళ్ళీ ఆయనకు ఆ పోస్టింగ్ ఎట్లా ఇస్తారు, అది ఇది ఆటు అని మళ్ళీ ఏమంటారు చీఫ్ సెక్రటరీ మీద ఒక ప్రెజరు. మళ్ళీ 2 రోజులకు కార్మిక శాఖ బాధ్యతలుగానే ఆయన నుంచి తీసేసి జిఏడిలో రిపోర్ట్ చేయండి అని చెప్పి తాజాగా ఆర్డర్స్ ఇచ్చారు. 19వ తేదీ ఒక బాధ్యతలు ఇచ్చారు, 2 రోజుల తర్వాత ఒక బాధ్యతలు తీసేశారు, మళ్ళీ 2 రోజుల తర్వాత ఇంకో బాధ్యతలు తీసేశారు. ఏంది ఇది? <laughs> ఎంత దారుణం ఇవన్నీ. ఎలాంటి నిర్ణయాలు చూడండి.